నమస్కారం. kotha bangaru lokam కార్యక్రమానికి స్వాగతం. ఆసక్తికరమైన విషయాలు, స్ఫూర్తిదాయకమైన కథనాలు చూపించడానికి kotha bangaru lokam మీ ముందుకొచ్చింది. మనిషి ఎదగడం అంటే డబ్బు సంపాదించడం ఒకటే కాదు, మనోవికాసాన్ని కలిగి మహోన్నతులుగా ఎదగడం, సాటి వాళ్ళని ఆదుకునే విశాలమైన గుణంలో అధికులుగా ఎదగడం, మానవ సేవ మాధవ సేవగా భావించి సామాజిక సేవలో సంతృప్తి చెందడం, ఇలా ఎన్నో మార్గాల్లో మానవులు మహనీయులుగా తాను నివసించే సమాజంలోనే భిన్నంగా వ్యక్తమవుతారు. వ్యక్తి నుంచి ఒక శక్తిగా మారుతారు. నిరుపేదగా పుట్టిన దేశం గౌరవించే వ్యాపారవేత్తగా ఎదగవచ్చు. యువత తన కళాకౌశలంతో రానివచ్చు. ఇవన్నీ కాదు, అసలు రాజకీయంగా ప్రజాసేవ చేయాలనే ఆశయంతో అడుగులు వేయొచ్చు. సరిగ్గా ఇలాంటి కోవకు చెందిన ఒక నిరుపేద మహిళ రాజకీయం అంటే ప్రజాసేవనేనని నిరూపిస్తున్నారు. ఆడంబరాలకు దూరంగా ఉంటూ వృత్తినే దైవంగా భావిస్తున్నారు. నేటి kotha bangaru లోకంలో ఆ ఆదర్శనీయ మహిళ విజయాన్ని చూద్దాం రండి.
ప్రస్తుతం సమాజంలో రాజకీయాల్లోకి రావాలని అంచనా వేసుకుని రాజకీయాల్లోకి వస్తున్నారు. అతి తక్కువ మంది మాత్రం ప్రజలకు మేలు చేయాలనే ఉద్దేశంతో రాజకీయాల్లోకి వస్తున్నారు. రాజకీయాల్లోకి వచ్చిన వారు పరిస్థితుల ప్రభావానికి లొంగిపోయి డబ్బు సంపాదించే పనిలో బిజీ అవుతున్నారు. రిపీట్, మనిషిగా పుట్టింది డబ్బు సంపాదించడానికి అనే భావనను పెంచి పోషిస్తున్నారు. అంతేకాదు, రాజకీయాల్లోకి వచ్చాక విలాసాలు, విహారాలు, గొప్పలను ప్రదర్శిస్తూ ఉంటారు. అలా పాత వ్యాపకాలను, వృత్తులను కూడా వదిలేసి దర్జాగా విలాసవంతమైన కార్లలో తిరుగుతారు. కానీ ఓ రాజకీయ నాయకురాలు మాత్రం ప్రజాప్రతినిధిగా ఎన్నికైనా తన వృత్తి జీవితాన్ని మాత్రం వదల్లేదు. ముందుగా నా వృత్తే నాకు దైవం అంటున్నారు. ఈమెను చూశారుగా, అదేంటి చేపలు అమ్ముతున్నామని చూపిస్తున్నారు అనుకుంటున్నారా? ఇదేంటి ఆమెనే మళ్లీ ప్రజాప్రతినిధిగా కౌన్సిల్ హాల్లో ఉన్నారేంటి అనుకుంటున్నారా? లేక ఇద్దరు వేరువేరే మహిళలు అనుకుంటున్నారా? లేక అక్కా చెల్లెళ్ళు అనుకుంటున్నారా? అదేమి కాదు, మీరు చూస్తుంది ఒక్కరనే. ఈ చేపలు అమ్ముతున్న మహిళ ప్రజాప్రతినిధి, ప్రజాప్రతినిధే చేపలు విక్రయించే మహిళ. ఎవరైనా ఇలా ప్రజాప్రతినిధిగా గెలిచారంటే మొత్తం వారి వేషం, భాషలన్నీ మారిపోతాయి. మారిపోవాలో కూడా అనుకునే కాలం ఇది. కానీ ఈ మహిళ ప్రజాప్రతినిధి మాత్రం అలా కాదు. నాకు అన్నం పెట్టిన కులవృత్తే నాకు దైవం అంటారు. ఆ తర్వాతే ప్రజాప్రతినిధిని అంటారు.
ఇంతకీ ఈమె పేరు చెప్పలేదు కదూ, యండమూరి గంగ. ఊరు అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని amalapuram. ఈ మున్సిపాలిటీలోని 26వ వార్డుకి ఈమె కౌన్సిలర్. అది కూడా అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచారు. ఈమె చదివింది 3వ తరగతే. ప్రజలకు ఏదైనా మంచి చేయాలంటే చదువెందుకు అని ప్రశ్నిస్తారు యండమూరి గంగ. తొలిసారిగా ycp పార్టీ యండమూరి గంగకు కౌన్సిలర్గా పోటీ చేసేందుకు అవకాశం ఇచ్చింది. ఈ వార్డులోని ప్రజలందరితో తలలో నాలుకలా వ్యవహరిస్తారు. అందుకే ఇక్కడ వారు ప్రజలు గెలిపించారు. అయితే కౌన్సిలర్గా గెలిచారు యండమూరి గంగ. వివాహం తర్వాత కుటుంబ పోషణ కోసం కులవృత్తిని మళ్లీ చేపట్టారు. అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని రావులపాలెం, అంబాజీపేట, గన్నవరం, చెయ్యేరు, పుల్లేటికుర్రు, కొమరగిరిపట్నం గ్రామాల్లో జరిగే సంతలకు వెళ్లి అక్కడ చేపలు అమ్మేవారు గంగ. ఇది చాలా కాలంగా కొనసాగుతున్న వ్యాపారం. ఈలోగా గంగ వైఎస్ఆర్ కాంగ్రెస్ కు చెందిన పెద్ద నాయకుల దృష్టిలో పడ్డారు. ఆమె వాక్చాతుర్యం నచ్చింది. ఈమె నివాసం ఉంటున్న వార్డులో గంగనే నిలబెడితే అనుకున్నారు ycp పెద్దలు. నిలబెట్టారు. ఈమె గెలిచారు. కౌన్సిలర్ యండమూరి గంగది అగ్నికుల క్షత్రియ కులం. ఈమెది ప్రేమ వివాహం. భర్త సూర్య బలిజ కులానికి చెందిన వ్యక్తి. కులాలు వేరైనా మనసులు కలిశాయి. వారిద్దరూ ఒక్కటయ్యారు. పెళ్లికి ముందు గంగ రొయ్యల కంపెనీలో గ్రేడర్గా ఉద్యోగం చేశారు. ఆ సమయంలో తన కులవృత్తి అయిన చేపల విక్రయాలను చేసేవారు గంగ. వృత్తిలో నిబద్ధతతో పాటు తన చుట్టూ ఉన్న నలుగురిని కలుపుకుపోయే వ్యక్తిత్వం ఈమెది. సాటి మనుషులను ఆప్యాయతగా పలకరించడం ఈమెకు వార్డులో మంచి గుర్తింపు తెచ్చిపెట్టింది. ఆధునిక పరిభాషలో దీన్నే కమ్యూనికేషన్ స్కిల్స్ అంటారు. కానీ ఈమెకు ఈ స్కిల్స్ అంటూ ఉన్నాయని కూడా ఈమెకు తెలియదు. ఈమెకు తెలిసిందల్లా జీవితం నేర్పిన పాఠాలు, బతుకును ఇష్టంతో ఎలా జయించాలో మాత్రమే తెలుసు. అదే ఈమెకు జీవితం అంటే సేవాభావం అని నేర్పింది. ఇటు ప్రజాసేవను అటు జీవనోపాధిగా చేపలు విక్రయించడాన్ని రెండింటికి ఒకే విధంగా ప్రాధాన్యత ఇస్తున్నారు. తన చుట్టూ ఉన్న నలుగురికి ఆదర్శంగా నిలుస్తున్నారు. గెలుపును తలక ఎక్కించుకోకుండా ఎదిగిన కొద్దీ ఒదిగి ఉండమనే సత్యాన్ని వంట పట్టించుకున్నారు. అందుకే ఈమె కౌన్సిలర్ అయినా కుటుంబ పోషణకు కులవృత్తిని అలాగే కొనసాగిస్తున్నారు. నేను వార్డ్ కౌన్సిలర్ కదా, చేపలమ్మటం ఏంటి అనుకోలేదు, సిగ్గుపడలేదు. కులవృత్తికి మించినది లేదు, గువ్వల చెన్న అన్నట్టు కులవృత్తినే దైవంగా భావించి జీవిస్తున్నారు. అంతకుముందు ఏ గ్రామాలకు వెళ్లి చేపలు విక్రయించేవారో అక్కడికే వెళ్లి చేపలు అమ్ముతున్నారు. ఈమెని అక్కడికి వచ్చే కొనుగోలుదారులు కూడా పాతగంగలాగే చూస్తున్నారు, చేపలు కొనుక్కుంటున్నారు.
మరి amalapuram ఎన్నో వార్డు ఇది?
20వ వార్డు కౌన్సిలర్గా చేస్తున్నాను గంగ గారు. మరి ఆవిడ రాజకీయంగా కూడా ఎంతో మంచి పేరున్న వ్యక్తి, ఏమండి, ఎంతో మంచి పేరున్న వ్యక్తి. ఆవిడ రాజకీయంగా అన్ని సమస్యలు అక్కడ పరిష్కరించిన తర్వాత వ్యాపారానికి వస్తుంది, జీవనోపాధి కోసం చేసుకుంటుంది. మరి రాజకీయానికి వ్యాపారానికి ఎటువంటి ఇబ్బంది లేదండి. వ్యాపారం వ్యాపారమే, రాజకీయం రాజకీయమే. ఆవిడంటే మాకు ఎంతో గౌరవప్రదంగానే చూసుకుంటారండి. ఇక్కడికి వచ్చిన జనం కూడా, కొనేవారు కానీ మా వ్యాపారస్తులు కానీ ఆవిడకి ఎంతో గౌరవిస్తారు. కానీ రాజకీయంగా కూడా ఎంతో గౌరవంగా ఆవిడ పరిష్కారం చేయటం జరుగుతుందండి. మంచి బాగా ఇప్పుడు కూడా వ్యాపారం కూడా బాగా చేస్తుందండి ఆవిడ. సరసమైన రేట్లకి కూడా అమ్ముతుంది. అక్కడ కూడా ఎక్కువ జనం కొంటారండి. మంచి వ్యక్తి అండి.
ఇంతకు ముందు చెప్పిన గ్రామాల్లో ఉన్న సంతలకి వెళ్ళండి. అక్కడ ఎలాంటి భేషజాలు లేకుండా ఓ చిన్న పీట మీద కూర్చున్న యండమూరి గంగ చేపలు విక్రయిస్తూ కనిపిస్తారు. చేపల్ని ఒడుపుగా చేతుల్లోకి తీసుకొని దాని గొప్పతనాన్ని కొనుగోలుదారులకు వివరిస్తూ బేరాలాడుతూ వారి చేత చేపలు కొనిపిస్తున్నారు. ఈ సమయంలో ఆమె కౌన్సిలర్ కాదు, ఓ మత్స్యకారిణి. ఆమెలో దాగున్న ఓ వ్యాపారవేత్త. మీరు కౌన్సిలర్ కదా, ఇలా అమ్మటం ఇబ్బంది కదా అని అడిగితే, ఇది నా వృత్తి, అదే దానికోసం దీన్ని ఎందుకు వదులుకుంటా అంటారు కోనసీమ యాసలో. అంతేకాదు, అటు వార్డు కౌన్సిలర్గా ఇటు చేపల విక్రయకారిణిగా వృత్తికి ప్రవృత్తికి సమంగా న్యాయం చేస్తున్నారు.
లేదండి, మాకు ఫస్ట్ ఇదే వ్యాపారం కాబట్టి ఇంకా రాజకీయాల్లోకి వచ్చినా కూడా మా ఈ వృత్తి మానుకోకూడదని మానలేదు, చేస్తున్నాను. మళ్ళీ మా బిడ్డలు అవి పెంచుకోవాలి కదా, అందరు నేను చూసుకోవాలి.
అంటే మీ వ్యాపారానికి సంబంధించి రాజకీయంగా ఏమైనా ఇబ్బందులు వస్తాయా?
ఆల్రెడీ ఏమి లేవు. ఎప్పుడు కూడా మంత్రి గారు కూడా ఎప్పుడు కూడా అనలేదు. మా వ్యాపారం మేము చేసుకుంటున్నాం. అక్కడ పదవి కూడా అక్కడ మీటింగ్లు కానీ మనకి ఏమైనా కాంట్రాక్ట్లకు కానీ జనాలకి తిరగడం కూడా అక్కడ చూసుకుంటే ఇటు వ్యాపారానికి ఇలా వస్తూ ఉంటాం. అక్కడ నా భర్త కూడా చేస్తాడు కాబట్టి ఆయన తిరుగుతూ ఉంటారు, పక్క నుంచి నేను వెళ్ళి చేసుకొస్తాను.
అంటే ఇక్కడికి కొనుక్కోవడానికి వచ్చిన కస్టమర్స్ మీరు కౌన్సిలర్ అనే దీంతో ఏమైనా మీతో భయంగా?
అంటారండి ఒక్కోసారి, మీరు వార్డు కౌన్సిలర్ కదా, మీరు ఎందుకు వ్యాపారం చేస్తున్నారు, మీరు అధికార పార్టీలో ఉండి కూడా అంటారు. కానీ మన వృత్తి మానుకోకూడదు కదండి, మన జీవకారం ఇది, మన బతుకుదేరు మానుకోకూడదు. దానివల్ల నేను వ్యాపారం మానలేదు.
యండమూరి గంగ కౌన్సిలర్ విజయం సాధించడం వరకు ఆమె భర్త యండమూరి శ్రీనివాస్ పాత్ర చాలా ఉంది. ముందుగా ఎన్నికల్లో పోటీ చేసేందుకు గంగ అంగీకరించలేదట. అయితే భర్త ప్రోత్సాహం ప్రోద్బలంతో సరే అన్నారు. ఇప్పుడు వ్యాపారం ముగిసిన తర్వాత వార్డులో సమ్మెలపై దృష్టి పెట్టడమే యండమూరి గంగ దినచర్య. తాను గెలిచిన 26వ వార్డులో ఏ సమస్యలున్నాయో వాటి పరిష్కారం కోసం ఏ అధికారులను కలవాలి అన్నదే గంగా రోజువారీ కార్యక్రమం. ఇక వార్డులో నిత్యం తిరుగుతూ ycp ని బలోపేతం చేయడం కోసం పార్టీ పిలుపునిచ్చిన అన్ని కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకువెళ్తారు గంగా. వార్డులో సమస్యల పరిష్కారం కోసం నిరంతరం కష్టపడతారని వార్డు ప్రజలు ఆమె గురించి సానుకూలంగా స్పందిస్తున్నారు.
కౌన్సిలర్ గారు అన్నీ ఏ కావాలో అన్నీ అందజేస్తున్నారండి బాబు. అన్నీ బాగానే ఉన్నాయండి.
అన్నిటికి చూస్తున్నారు. అన్నీ ఏమి వచ్చినా చూస్తున్నారండి. పెన్షన్ వస్తుందండి.
గంగక్కండి చాలా బాగా ఇస్తుందండి. బాగానే సప్లై చేస్తుంది. ఏవి వచ్చినా కూడా ఆదుకుంటారు. ఏది లేకపోయినా కూడా చూస్తారు. మా ఇంటికాడ కౌన్సిలర్ గారు ఆవిడ గంగక్క అండి, చాలా మంచిదండి ఆవిడ. అన్నీ చేస్తారండి. బియ్యం, రేషను, 1వ తారీఖు పింఛను అది అన్నీ ఇస్తారండి. డ్వాక్రా అది ఉన్నారండి. డ్వాక్రా అది ఉన్నామండి. బాగానే చూస్తారండి, బాగానే ఇస్తారండి.
కౌన్సిలర్ అయిన తర్వాత వార్డులో ఎన్నోళ్లుగానే పరిష్కారం కాని సమస్యలని పరిష్కరించారు yandamuri ganga. దీనికి మంత్రి పినిసే విశ్వరూప్ అండగా ఉన్నారని చెబుతున్నారు. amalapuram లో ఉన్న మార్కెట్లో చాలా కాలంగా ఓ గోడ వల్ల స్థానికులు ఇబ్బందులు పడ్డారు. ఆ గోడను తీయించడం అక్కడ పెద్ద సమస్యగా మారింది. కానీ గంగ కౌన్సిలర్ అయిన తర్వాత మంత్రితో మాట్లాడి ఆ సమస్యకు పరిష్కారంగా దాన్ని కూలగొట్టించారు. అలాగే వార్డులో ఉన్న మంచినీటి సమస్యను పరిష్కరించారు. ఇక కరోనా సమయంలో అయితే గంగ చేసిన సేవలకు వార్డులోని వారే కాదు, పక్క వార్డు వారు కూడా ఎంతో పొంగిపోతున్నారట. దేశమంతా ఇలా నేతలుంటే భవిష్యత్ తరాలకి బంగారు భవిత ఏమంత కష్టం కాదని స్థానిక ప్రజలు చెప్పుకుంటున్నారు. ఇలా వృత్తిరీత్యా చేపలు విక్రయించడం, ప్రవృత్తిగా రాజకీయాల్లో ఉంటూ కౌన్సిలర్గా ప్రజలకు సేవ చేయటం ఆమెకే కాదు, చూస్తున్న వారికే ఓ కొత్త బంగారు లోకంలా కనిపిస్తుంది కదూ. ఇలాంటి రాజకీయ నాయకులుంటే బాగుండునని మీకు అనిపిస్తుంది కదా. మీ చుట్టూ కూడా ఇలాంటి మంచి వాళ్ళు ఉంటే ఉంటారు. మీరు గుర్తించండి, వారిని నిజమైన ప్రజానేతలుగా నిలబెట్టండి, గెలుపునందించండి, తద్వారా సమాజాన్ని పురోభివృద్ధిలోకి నడిపించండి.